నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ నేత కౌశిక హరి. ఆర్ఎఫ్సిఎల్లో కొత్త సంఘ ఆవిర్భావం, ఉద్యమకారుల పోస్టు కార్డు ఉద్యమం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
వీరత్వానికి ప్రతీక ఛత్రపతి శివాజీ అని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. శివాజీ జయంతి సందర్భంగా గోదావరిఖని ప్రైవేట్ పాఠశాల యాజమాన్య సంక్షేమ సంఘం అధ్యక్షుడు అందె సమ్మారావు ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక జీఎం ఆఫీస్ మూల మలుపు వద్ద గల శివాజీ విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాల వేశారు, నివాళులు అర్పించారు, కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, ఎండి ముస్తఫా, గట్ల రమేష్, మారెల్లి రాజిరెడ్డితో పాటుగా తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, పలు స్వచ్ఛంద సేవా సంస్థల బాధ్యులు తదితరులు ఉన్నారు.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, వీర శివాజీ, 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 జై భవానీ.
ఆర్ఎఫ్సిఎల్లోని 17 విభాగాల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులతో కాంట్రాక్టు కార్మిక సంఘం ఆవిర్భవించింది. గోదావరిఖని దుర్గానగర్లోని ఓ గార్డెన్లో ఈరోజు జరిగిన సమావేశంలో ఈ సంఘానికి నూతన కమిటీని ఎన్నుకున్నారు. సంఘ గౌరవాధ్యక్షులుగా రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ను ఏకగ్రీవంగా సమావేశం ఎన్నుకోగా, అధ్యక్షునిగా నెలకంటి రామును ఎన్నుకున్నారు. మిగతా కమిటీని ఆర్ఎఫ్సిఎల్ కార్మికుల సెక్షన్ల వారీగా, గ్రామాల, కార్పొరేషన్ సంబంధించిన తాజా మాజీ ప్రజాప్రతినిధులతో పాటు పూర్తి కమిటీని ఎమ్మెల్యే సమక్షంలో నియమించడం జరుగుతుందని సమావేశంలో నెలకంటి రాము పేర్కొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత! రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం! రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
ఎంతో నమ్మకంతో ఈరోజు కాంట్రాక్టు ఆర్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ కార్మికులంతా ఈ యొక్క ఏకగ్రీవ 250 మంది సంతకాలతోటి ఏకగ్రీవంగా ఈరోజు ఒక కమిటీని ఎన్నుకున్నారు. దానికి అధ్యక్షులుగా, గౌరవ అధ్యక్షులుగా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని, అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నందుకు వాళ్ళకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీకు ఒక విషయం చెప్పాలి. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు 15 సంవత్సరాలు కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీలో అలుపెరగని పోరాటం చేసి ఎంతో మేలు చేసిన కార్మికులకు. ఆయన అప్పుడు కార్మిక నాయకుడు, ఈరోజు ప్రజానాయకుడు. తప్పకుండా ఈరోజు నుంచి ఏదైతే మేము ఎజెండా పెడుతున్నామో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు స్కిల్ జీతాలు తప్పకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే కార్మికుడి భద్రత, భద్రత అనేది చాలా ముఖ్యం. ఆ విషయంలో కూడా తప్పకుండా ఎమ్మెల్యే గారు మీ వెంటనే ఉంటాడు, మీ భద్రత కల్పిస్తారని కూడా తెలియజేస్తున్నాం. అలాగే అలవెన్సులు తప్పకుండా ప్రతి ఒక్క 19 డిపార్ట్మెంట్లో కూడా అలవెన్స్ కూడా ఇప్పిస్తామని కూడా ఈ సందర్భంగా మేము ఎజెండాగా పెట్టుకున్నాం. అలాగే ప్రతి ఒక్క కార్మికుని పరికరాలు, మీకు సబ్బుతో మొదలుకుంటే మీకు బెల్లం కావచ్చు, బట్టలు కావచ్చు, షూస్ కావచ్చు, ఏదైతే నామ్స్ ప్రకారం ఆర్ఎఫ్సి నుంచి రావాల్సి ఉంటాయో మనం తప్పకుండా ఇప్పిస్తామని కూడా ఈరోజు మా ఎజెండాలో పెట్టుకున్నాం. శ్రమ దోపిడీ, శ్రమ దోపిడీకి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు పూర్తి వ్యతిరేకం. ఈరోజు కార్మికులు 10 మంది చేసే కాడ నలుగురిని పెట్టి, ఆ నలుగురి మీదనే 10 మంది శ్రమని దోచుకుంటున్నటువంటి వైనం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అది మా ఎజెండాలో కూడా ఎమ్మెల్యే గారు పెట్టడం జరిగింది. కొందరు కార్మికులు, యాజమాన్యం కొందరు కార్మికులు బెదిరిస్తూ పని చేయించడం జరుగుతుంది, దాన్ని కూడా కఠినంగా వ్యవహరిస్తాం. మరొకటి, సూపర్వైజర్లు కొందరు కాంట్రాక్టర్ కుమ్మక్కై కార్మికులను కూడా బెదిరించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళ పేర్లు లిస్ట్ నా దగ్గర ఉన్నాయి, తప్పకుండా వాళ్ళ సంగతి ఏందో కూడా చూస్తాం. అలాగే ఇంకో విషయం చెప్పాలి. కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీ అనేది ఒక 8 సంవత్సరాల కిందట మూతపడేది. అది మీకు తెలుసో తెలియదో కానీ మూతపడినప్పుడు అన్నగారు ఆడ ప్రెసిడెంట్గా ఉన్నాడు. వీళ్ళ ఆఫీసు కలకత్తాలో ఉంటుంది. ఆడికి ఈయన సొంత ఇన్ఫ్లుయెన్స్ మీద పోయి ఆ మేడం కలిస్తే, మాకు లాభాలు నష్టపోతున్నాం, మేము ఫ్యాక్టరీ మూసేసుకుంటామని చెప్పింది. చెప్తే అట్లా ఉండదు, మా కార్మికులందరూ రోడ్డు ఎక్కుతారు, వాళ్ళ జీవితాలు అంతా నాశనం అవుతాయి అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి ఒక కమిటీ వేయించి నేను ఏ విధంగా సహాయపడాలి, మీకు సహకరించాలి చెప్పు ఊరు తరఫున అని చెప్పి దాన్ని నిలబెట్టి ఈరోజు వాళ్ళు ఒప్పించి లాభాల బాట నడుస్తుందంటే కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీ ఈరోజు కేవలం రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. గుర్తుపెట్టుకో, యాజమాన్యానికి ఎప్పుడు అండగా ఉంటాడు, కార్మికుడికి అండగా ఉంటాడు, కార్మిక కుటుంబానికి అండగా ఉంటాడు. తప్పకుండా ఆయన కార్మికుల కష్ట సుఖాలు, కార్మికులు పడే బాధలు తప్పకుండా తెలుసు. అక్కడి నుంచి ఇక్కడి దాకా వచ్చింది ఎమ్మెల్యే దాకా. కాబట్టి మీ యొక్క మమ్మల్ని గౌరవించి మా నాయకత్వాన్ని మీరు కోరుకున్నందుకు తప్పకుండా మీకు వెన్నంటే ఉంటాం. గతంలో జరిగిన తప్పులను ఎవరైతే ఉన్నారో నేరుగా మా దగ్గర రావచ్చు. ఎవరికి పైసలు ఇచ్చి ఎవరు మోసపోయినా కూడా వారి పట్ల కూడా కఠినంగా న్యాయ ప్రకారం, చట్ట ప్రకారం తప్పకుండా బోన్లు నిలబెడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో గోదావరిఖనిలో ఫోరం శ్రేణులు తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరగాలని, ఇచ్చిన హామీని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని పోస్టు కార్డు ఉద్యమం చేపట్టారు. ఈ సందర్భంగా ఫోరం రాష్ట్ర నాయకుడు తోడేటి శంకర్ గౌడ్, బొడ్డు రవీందర్ మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం గల్లీ నుండి ఢిల్లీ దాకా తొలి మలిదశ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులందరికీ న్యాయం చేయాలని, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఉద్యమకారులకు తగిన న్యాయం చేస్తామని ఇచ్చిన హామీని కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నాయకులు అనుముల కళావతి, కనుకుంట్ల రమేష్, ఈదునూరు నర్సింగ్, కోరె శంకర్, దాసరి శంకర్, సీత, కర్రావుల ఓదేలు, దిగువ యాదగిరి, జనగామ స్వామి, మల్లేశం, బండారు శ్రీనివాస్, సాయి కుమార్ తదితరులు ఉన్నారు.
గౌరవనీయులు ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు సీమసీనన్న ఆదేశాల మేరకు మరి గోదావరిఖని చౌరస్తాలో ఉద్యమకారులు గౌరవ ముఖ్యమంత్రికి పోస్ట్ కార్డు పంపడం జరుగుతున్నది. కాబట్టి ఎన్నికల ముందు ఏదైతే గౌరవనీయులు ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతే మాట ఇచ్చిండో ఉద్యమకారులకు అవి అమలు చేయాలనేది గత 6 సంవత్సరాల నుండి ఉద్యమకారుల ఫోరం పక్షాన ఎన్నో పోరాటాలు చేయడం జరుగుతున్నది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి కనికరం వచ్చి ఆ దేవుడు 363 కోట్ల దేవతలు ఆయన మీద మంచి బుద్ధిని ప్రసాదించి మరి ఉద్యమకారులకు ఇచ్చిన మాట 250 గజాల జాగా, 250 గజాల జాగాకు ఇంటి నిర్మాణం కొరకు 10 లక్షలు, 25,000 పెన్షన్, మరి బస్సు పాసు, తర్వాత రైల్వే పాసు, ఉద్యమకారుల ఫోరం గుర్తింపు కార్డులు, మరి ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు మేము మరి గత తెలంగాణ కొరకు 14 సంవత్సరాలు జైలు లెక్క చేయకుండా రస్తారోకోలు, మరి ఇలా భార్య పిల్లలను అందరినీ వదిలిపెట్టి తెలంగాణ కొరకు కొట్లాడడం జరిగింది. మరి దాన్ని ఎన్నికల ముందు మరి గౌరవనీయులు ఇప్పుడున్న ముఖ్యమంత్రి మమ్మల్ని గుర్తించినందుకు చాలా సంతోషపడ్డాం. కానీ సంవత్సరన్నర గడిచినా కానీ ఉద్యమకారులను పట్టించుకున్న పాపాన పోలేదు. తప్పకుండా మీరు అమలు చేయాలి. రేపు మార్చిలో జరగబోయే మరి అసెంబ్లీలో తప్పకుండా మీరు దాన్ని అమలు చేయాలనేది ఒక సందర్భంగా తెలియజేస్తున్నాము. జై తెలంగాణ! ఉద్యమకారుల ఐక్యత! ఉద్యమకారుల ఐక్యత!
ఏర్పాటు కొరకు సబ్బండ వర్గాల ప్రజలు బయటకు వచ్చి నిరసన తెలిసినప్పటికీ చాలా మంది ఉద్యమకారులు జైళ్లలో ఉన్నారు. కుటుంబాలను పోషణలో పక్కకు పెట్టి కూడా రాష్ట్రం ఏర్పాటే లక్ష్యంగా ముందుకు సాగినటువంటి తెలంగాణ ఉద్యమకారులను ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వారి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఉద్యమకారులను గుర్తిస్తాం, వారందరికీ కూడా మీకు 250 చదరపు గజాల ఇంటి స్థలంతో పాటు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, మేము మీరేమో పైసలు ఇస్తారనో అదేవిధంగా మీరు జాగలు ఇస్తామో మేము ఎప్పుడు కూడా ఉద్యమాలు చేయలే. మా రాష్ట్రం ఏర్పడితే మా భవిష్యత్తు బాగుపడుతుందని చెప్పి ఉద్యమాలు చేసేటోళ్ళం. కానీ మీరు మా ఉద్యమకారులందరూ కూడా ఆశ పెట్టిండ్రు, ఇప్పుడు ఈ రోజు మోసం చేస్తా ఉన్నారు. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి మీరైతే మేనిఫెస్టోలో పెట్టిండ్రో వాటిని అడుగుతా ఉన్నాం. మీరు ఒకవేళ మీరు పెట్టకపోతే మిమ్మల్ని అడిగేటోళ్ళం కూడా కాదు. కానీ ఇప్పటికి కూడా చెప్తున్నాం, మీరు ఏదైతే మీరు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిండ్రో ఆ మేనిఫెస్టోలో పెట్టినటువంటి 250 చదరపు గజాల స్థలానితో పాటుగా అనేక హామీలు ఏమైతే మీరు ఇచ్చిండ్రో ఆ హామీలన్నీ అమలు చేయాలని చెప్పి వెంటనే నెరవేర్చాలని ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారులందరి తరఫున ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అనురాగం, ఆప్యాయత విరాజిల్లింది. సేవా సంకల్పం వికసించింది. రామగుండం నగరపాలక తాజా మాజీ కార్పొరేటర్ ఎన్వి రమణారెడ్డి, హైమావతి ముద్దుల కూతురు, అమెరికా కాలిఫోర్నియాలో ఉండే శివానీరెడ్డి జీవిత భాగస్వామి దాసరి సూర్యప్రకాష్ రెడ్డి పుట్టినరోజు ఈరోజు. ఈ సందర్భంగా ఎన్వి రమణారెడ్డి, హైమావతి బర్త్డే కానుకగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో సేవా కార్యం చేపట్టారు. నిస్సహాయులకు చేయూతనందించారు. పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. గెలుపు కోసం ప్రజల వద్దకు వెళ్ళి ఏడ్చిన వాళ్ళు గెలిచిన తర్వాత కూల్చివేతలతో ప్రజలను, వ్యాపారులను ఏడిపిస్తూ ఆనందం పొందుతూ ఉన్నారని, స్థానికులకు ఉద్యోగ కల్పన అంటూ ఉన్నదంతా హైదరాబాద్ కాంట్రాక్టర్లకు దోచి పెడుతూ సంపాదిస్తున్నారని, ప్రజలకు, వ్యాపారులకు జరుగుతున్న నష్టంపై మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ బీఆర్ఎస్ నాయకుడు వాల్వా హరీష్ రెడ్డిపై సమాధానం చెప్పకుండా ఇష్టమొచ్చిన రీతిలో వారిని మాట్లాడడం మానుకోవాలని బీఆర్ఎస్ నేత కౌశిక హరి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు మాదాసు రామ్మూర్తి, బక్కి కిషన్, వాసర్ల జోసెఫ్, సర్వర్ పాషా, రాంబాబు, మారం వెంకటేశం, హరీష్, మున్నా, సమ్మెట స్వప్న తదితరులు ఉన్నారు.
ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. గోదావరిఖని ఎప్పుడు ఇట్లాంటి సంఘటనలు చూడలేదు చరిత్రలో. ఇక్కడ గోదావరిఖని అంటేనే రాజకీయంగా చైతన్యం ఉండే, విప్లవాల పరంగా చైతన్యం ఉండే, కళాకారుల పరంగా ఉండే.
ఇవన్నిటికీ కేంద్ర బిందువుగా ఉండే, పోరాటాలకు కేంద్ర బిందువుగా ఉండే, కార్మికుల హక్కులు సాధించడంలో ఎప్పుడు కూడా కీలక పాత్ర గోదావరిఖని. అట్లాంటి గోదావరిఖనిలో ఇవాళ ఒక కొత్తగా ఎమ్మెల్యే వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి మోసపూరిత వాగ్దానాలు చేసి అనేక దొంగ హామీలు ఇచ్చి, అలా రేవంత్ రెడ్డి ఏమో రకరకాల గుళ్ళల్లో ఉండి ప్రమాణాలు చేసి, గుళ్ళల్లో పెట్టి ప్రమాణాలు చేసి, రైతు డిక్లరేషన్, మహిళా డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్, ఇంకా రకరకాల దొంగ హామీలు అని చెప్పి వాళ్ళు ఒక వచ్చింది. ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యల మీద, అప్పుడున్న పరిస్థితుల మీద మా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు అనేక హామీలు ఇచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పేసి, OC5ను నేను అడ్డుకుంటా అని చెప్పేసి, RFCL బాధితులకు నేను న్యాయం చేస్తా, కార్మికులకు మళ్ళీ నేను న్యాయంగా ఉపాధి కల్పిస్తా, ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలల్లో బయటి వాళ్ళని పంపించేసి స్థానికులకు అవకాశం ఇస్తా, వారు ఏదైతే అవినీతి ఉద్యోగాలలో జరుగుతుందో దాన్ని నేను నిర్మూలిస్తా, లక్ష్మీనగర్ను నేను రోడ్లు వీళ్ళు యూనిట్లు చేస్తా, అక్కడ ఉన్నటువంటి మా లారీ యజమానుల సోదరులు, గోదావరిఖనికి లారీ యజమానులు అంటే 1500 లారీలు ఉండి పెద్ద ఉపాధి అవకాశాలు ఉన్నటువంటి వాళ్ళను మోసం చేసి వాళ్ళతోటి ఓట్లు, అదేవిధంగా సర్వీస్ రోడ్ వేస్తా అని చెప్పి ఇంకా అనేక అబద్ధం హామీలు ఇచ్చినటువంటి ఈయన ఇవాళ 16 నెలలు అయిపోతుంది వాళ్ళు గెలిచి. ఇప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నారు. ముఖ్యంగా ఈ అభివృద్ధి పరంగా చూస్తే మనకందరికి కనబడతాం. ముఖ్యంగా మనం ఇవాళ గోదావరిఖనిలో ఈ కూలగొట్టే పర్వం మీ అందరికీ మనందరికీ తెలుసు. సరే, కూలగొట్టుడు రోడ్లు ఎత్తనే అభివృద్ధి అనుకుంటే అది వాళ్ళకి విజ్ఞతగా ఇడిచిపెడతాను. ఒకప్పుడు 30,000 మంది సింగరేణి పర్మనెంట్ కార్మికులు ఉండే, 10,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉండే, 3 లక్షల జనాభా ఉన్నప్పుడు లక్ష్మీనగర్లో వ్యాపారాలు సజావుగా సాగినాయి. మనుషులు పోయినరు, వచ్చిర్రు, కొనుక్కున్నారు. ఎక్కడన్నా ఊరు డెవలప్ చేయాలనుకుంటే పాత ఊరు అట్లనే ఉంటుంది, దాన్ని కూలగొట్టరు. కొత్తగా పక్కకు నిర్మాణం జరిపి ఊరు డెవలప్ చేస్తారు, అక్కడ షాపింగ్ కడతారు. నువ్వు లక్ష్మీనగర్లో ఈ గోదావరిఖని ప్రాంత వాసులందరూ కూడా నువ్వు 3 సార్లు ఎన్నికలలో పోటీ చేసి నువ్వు ఓడిపోయి, నువ్వు నాకు ఓట్లు వేయాలని చెప్పి జనాలు ఓట్లు ఎత్తారో వేయరో అని చెప్పి నువ్వు నీళ్ళు కన్నీరు పెట్టుకొని ఇవాళ ఓట్లలో గెలిచింది. నీకు 90,000 ఓట్లు ఈ ఊర్లో ఇప్పటివరకు ఎవరికి ఇయ్యలే, నీకు ఇచ్చారు. అది నువ్వు ఏడిస్తే వచ్చినాయి. ఆహా, నన్ను ఎన్నికలలో ఓడగొడతా ఏడిపిచ్చిర్రు అని చెప్పేసి ఇవాళ గోదావరిఖనిలో ఉన్న ప్రతి వ్యక్తికి నువ్వు ఏడుపు చూస్తూ ఉన్నావు. నీ ధ్యేయం అదేగా నడుస్తుంది. మొన్న మా హరీష్ రెడ్డి చెప్పిండు, ఏదో సినిమాలో వానికి ఆ మనుషులు ఏడిసేది చిన్నప్పుడు ఆయనకి ఇబ్బంది అయిందట, వాడు ఏడిచిందట. పెద్దగా అయిన తర్వాత జనాలను ఏడిపించుకుంటా అయితే నిద్ర వస్తుంది. ఆ వీడియోలు చూసుకుంటా ఉంటాడు. వాళ్ళ మక్కాన్ సింగ్ కూడా జనాలు ఏడుస్తేనే ఆయనకు నిద్ర పట్టే పరిస్థితికి వచ్చింది. లక్ష్మీనగర్ను ఆ విధంగా ఎందుకు కూలగొట్టాలి?
ఏం అవసరం లేదు, ఇప్పుడు గిరాకీలే లేవు, ఖాళీ ఉన్నాయి. ఒకవైపు ఎవరైనా మాట్లాడితే, మొన్న ఆయన మాట్లాడిండు, ఆయన ఇల్లు కూలిపోతుంది మాట్లాడిండు. ఆయన పేరేంది? రాజేష్ శర్మ. అవునా, రాజేష్ శర్మ అనేటోడు ఎప్పుడో వచ్చిండు, వ్యాపారం చేసుకున్నాడు. ఈ ఊర్లో 50 మందికో 100 మందికో ఉపాధి కల్పిస్తారు. నువ్వేం కల్పించినావు ఈ 50 ఏళ్ళల్లా ఈ ఊర్లో? నువ్వు ఈ వల్ల ఎవరు బాగుపడ్డారు ఒక పేరు చెప్పు. ఎవరికి ఉపాధి ఇచ్చినావు? ఆయన భూమి పోతాడు, మాట్లాడిండు, చెప్పిండు, అంత కాకపోతే ఇంత చేయండి అని చెప్తారు. మేము కూడా చెప్పినాం, నువ్వు అన్ సీజన్లో చేసుకునేది ఉండే, సీజన్లో సామాన్ కొనుక్కొచ్చుకున్నారు. అసలే గోదావరిఖనిలో వ్యాపారాలు లేక షాపులన్నీ టూలెట్ బోర్డులు ఉన్నాయి. ఒకవైపు ఈడికెళ్ళి వ్యాపారాలు సింగరేణి కార్మికులు రిటైర్ అయ్యి వెళ్ళిపోతారు, ఇంకో పక్క వీళ్ళు కూడా వెళ్ళిపోతారు, వ్యాపారస్తులు కూడా ఖాళీ చేసుకొని వెళ్ళిపోతారు, కొంతమంది ముంచి పారిపోతారు. ఇట్లాంటి పరిస్థితులల్లో నువ్వు ఏడాది వ్యాపారాలు జరగకుండా ఆపే పని చేయడం ఎంతమటుకు కరెక్ట్? నీకు ఒక అవగాహన లేదు, ఇక్కడ ఏం వ్యాపారం నడుస్తుంది, ఏ టైంలో నడుస్తుంది అని అవగాహన లేకుండా సీజన్లో వాళ్ళు స్టాక్ అంతా తెచ్చుకున్నాక కూలగొట్టినావు. నువ్వు కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకొని అవగాహన తెచ్చుకొని ఏ టైంలో చేస్తే బాగుంటుంది, ఎప్పుడు చేస్తే బాగుంటుంది, ఏ గల్లీ ఏ విధంగా చేస్తే బాగుంటుంది. నువ్వు ఇవన్నీ కూలగొట్టినావు, చౌరస్తా కూలగొట్టినావు, గాంధీ మార్కెట్ కూలగొట్టినావు, ఇవన్నీ కూలగొట్టినావు, గోల్డ్ షాప్ కూలగొట్టినావు. నీకేమన్నా కొంతనన్నా తెలివి అవగాహన నీకు చెప్పేటోళ్ళు లేక కానీ అక్కడ షాపింగ్ నిర్మాణాలు చేయి. ఇవన్నీ నిర్మాణాలు చేసిన తర్వాత ఆటోమేటిక్ కిరాయిలు ఎక్కువ ఉన్నాయని మీరు బాధపడతారు, మొత్తం కిరాయిలు అడ్డగోలు వసూలు చేస్తున్నారని వాళ్ళ మీద మీరు కక్ష పెంచుకుంటారు. వ్యాపారాలన్నీ ఇక్కడ కొత్త దాంట్లోకి వచ్చేస్తాయి, వాళ్ళే సపోర్ట్ ఎక్కువ ఉంటారు కదా, ఆడ ట్రాఫిక్ తగ్గిపోతుంది కదా. నువ్వు కొత్తవి కట్ట శాత కాక ఈడ నువ్వు అసలు నీ మోటా అంత ఏంటంటే ఇక్కడ జనాలను భయభ్రాంతులను చేసుకుంటా. నువ్వు ఏదైతే ఓసీఫై పేరు మీద సంపాదించుకున్న కోట్ల రూపాయలు కావచ్చు, ఇసుకలో సంపాదిస్తున్న కోట్లు కావచ్చు, మట్టి మీద వస్తున్న కోట్లు కావచ్చు, ఇవాళ బూడిద మీద రాష్ట్రం అంతా కోడైకి వస్తుంది, అవిటి మీద నువ్వు చేస్తున్నటువంటి అవినీతి కావచ్చు, ఇవి కప్పిపుచ్చుకోవడం కోసం ఈ కూలగొట్టే పర్వాన్ని నువ్వు మొదలుపెట్టినవు. ఏమంటే ఇక్కడ ఇవన్నీ పడతాంది కూలగొట్ట, మాట్లాడుతుంది కూలగొడతా, అట్లా భయభ్రాంతులు చేయడానికే కూలగొట్టే పర్వం నడుస్తుంది. నువ్వు సంవత్సరం నర అవుతుంది, నువ్వు ఎన్నికలకు 2 నెలల ముందు అక్కడ లక్ష్మీనగర్ కళ్యాణ్ నగర్ చౌరస్తాలో కూర్చున్నావు, రోడ్ మంచిగా లేదని బురదల కూర్చొని ధర్నా చేసి. మరి ఇవాళ సంవత్సరంన్నర కాలం అవుతుంది, నీ రోడ్ అయిందా ఇప్పటి వరకు? నీకు ఆ రోడ్ వేసే స్థాయి లేదు నీకు. ఈ నిధులన్నీ కూడా ఎప్పుడు వచ్చినాయి? కేటీఆర్ గారు 50 కోట్లు 50 కోట్లు 2 విడతలుగా ఇచ్చి 100 కోట్లు టీఎఫ్ఐడిసికెళ్ళి వచ్చినాయి, 54 కోట్లు డిఎంఎఫ్టి వచ్చినాయి, 200 కోట్లు అమృత నిధులు వచ్చినాయి. ఇవి కాక నువ్వు తెచ్చిన ఒక రూపాయి చెప్పు.
ఇవి కూడా ఎక్కడ పెడుతున్నావు నువ్వు? ఇవాళ రామగుండం నీ పుట్టినూరు, రామగుండంలో నువ్వు తట్టెడు మట్టి పోయలేను. సంవత్సరంన్నర అవుతుంది. మేము అప్పుడు ఈ 100 కోట్లకి వెళ్ళి మేము 6 కోట్ల రూపాయలు ఒక డివిజన్కు, 6 కోట్ల రూపాయలు ఒక డివిజన్కు పెట్టుకుంటే అవన్నీ రద్దు చేసి ఇవాళ నువ్వు రామగుండాన్ని కూడా ఏడిపిస్తున్నావు. రామగుండంలో ఏ వార్డు కూడా అభివృద్ధిలో లేదు. సిగ్గు అనిపించాలి నీ పుట్టినూరు అని. నువ్వు జెన్కో ద్వారా, జెన్కోలో మనమందరం మా నాన్నలు వాళ్ళ నాన్న పనిచేసిండు. ఎవడన్నా జెన్కో ద్వారా జెన్కోను డెవలప్ చేయాలి, ఆ సంస్థ నిలబడాలని కోరుకుంటాడు. జెన్కో కాదు సింగరేణి ముద్దు అని చెప్తావు. జెన్కో వస్తే 1,00,000 రూపాయల జీతం ఉన్న వాళ్ళు వస్తారు, దానికోసమే జెన్కో అడుగుతున్నాం. ఇవాళ సింగరేణి వస్తే జైపూర్లో ఏమున్నది? జైపూర్లో ఏం డెవలప్ అయింది? 3 ప్లాంట్లు వచ్చినాయి. ఎక్కడన్నా ఇంత అభివృద్ధి అనేది కనబడుతుందా? వ్యాపారం కనబడుతుందా? ఇక్కడ అప్పుడున్నటువంటి పరిస్థితులలో అనేక హామీలు ఇచ్చి గెలిచిండు, అభివృద్ధి చేస్తా అని హామీ ఇచ్చిండు. ఇవాళ అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. 50 డివిజన్లలో 10 డివిజన్లలో కూడా వర్క్ నడుస్తలేదు, ఏ కాంట్రాక్టర్ పనిచేస్తలేదు. వీళ్ళని చూసి భయపడి పారిపోతారు, అధికారులు పారిపోతారు. అభివృద్ధి అనేదే లేదు. కూలగొడతా ఉన్నారు లక్ష్మీనగర్. ఒక ప్రణాళిక లేదు వీళ్ళ దగ్గర, ఒక బడ్జెట్ లేదు, ఒక డిపిఆర్ లేదు, ఒక పబ్లిక్ హియరింగ్ లేదు. ఒక జనాలలో ఎమ్మెల్యే పోయి కూర్చొని నాడు మాట్లాడలే, ఒక చర్చ పెట్టలే. పెట్టకుండా విచ్చాలవిడితనంగా ఈ కూలగొట్టే పేరు మీద ఊరందరినీ భయపెట్టుకుంటా ఇసుక అమ్ముకుంటాడు, మట్టి అమ్ముకుంటాడు. మొరుమూర్ల మట్టి ఇంత పెద్ద డంపు ఉన్నది, కోట్ల రూపాయల డంపు ఉన్నది, అది ఎప్పుడో పోతుంది. ఓసి 5 కేజీలు మట్టి పోతుంది, దాంట్లో కమిషన్ వస్తుంది. అవరు ప్రధానంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రామగుండం దేనికి ఫేమస్ అంటే బూడిదకు ఫేమస్. ఈ బూడిదల ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రత్యక్షంగా ఎవరిని పని చేసుకోనియకుండా స్థానిక లారీలకు నష్టం చేసుకుంటా, స్థానిక వ్యక్తులకు నష్టం చేసుకుంటా, కాంట్రాక్టర్లతోటి, బయటి కాంట్రాక్టర్లతోటి కుమ్ముక్కు అయిపోయి ఎన్టీపీసీని బెదిరిస్తాడా, లేకపోతే ఎన్టీపీసీ అధికారులకు వాటా ఉన్నదా, లేకపోతే బండి సంజయ్ కింద వాటా ఉన్నదా? బండి సంజయ్ ఎందుకు భయపడతాండు? అసలు బీజేపీ ఎందుకు కేంద్రంలో భయపడుకుంటే ఇన్ని ఉద్యోగాలు అమ్ముకుంటే వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరని మేము పత్రికా విలేకరుల సంఘం ద్వారా మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇదంతా ట్రాన్స్పరెన్సీగా నడవడం కోసం స్థానిక లారీలకే, టిప్పర్లకు బూడిద కొట్టడానికి అవకాశం ఇవ్వండి. దాంట్లో ఊర్లు ఈ ప్రత్యక్షంగా నరకం బూడిదను నరకం అనుభవిస్తున్న ఊర్లకు అవకాశం ఇవ్వండి, స్థానికులకు అవకాశం ఇవ్వండి. అదేవిధంగా నేషనల్ హైవే కొట్టే దూరం పోయే ప్రతి బండి కూడా మా గోదావరిఖని లారీ అసోసియేషన్ ద్వారానే నడపాలి, టెండర్ వాళ్ళకే ఇవ్వాలి, ఓన్లీ కొట్టేది. ఆరు ఓవర్లోడ్ ఉండద్దు, ఎన్టీపీసీ మాత్రమే లోడింగ్ చేయాలి. అది ఒక ఫీజు పెట్టుకొని 500 పెడతావా, లోడింగ్కు 1000 రూపాయలు పెట్టుకుంటావా, ఎన్టీపీసీ టెండర్ ద్వారానే నింపాలి. బయటి వ్యక్తులకు ఎవరికి కూడా నింపే అవకాశం ఇవ్వద్దు. ఇంత పెద్ద వ్యవస్థ కలిగిన ఎన్టీపీసీలా ఇది మహారత్న కంపెనీ, ఇంత అవినీతి జరుగుతూ ఉంటే ఎన్టీపీసీ అధికారులు కానీ, కేంద్రం కానీ, బీజేపీ కానీ ఎందుకు కామ్గా ఉంటుందని మేము అడుగుతా ఉన్నాం. ఆరు మక్కాన్ సింగ్కి ఏం చిత్తశుద్ధి ఉన్నా కానీ మీ ప్రమేయం లేకుండా ఇక్కడ స్థానిక ప్రజలందరూ బతికే విధంగా ఈ లోకల్ లారీలకు ఆరు బయటి లైన్ బండ్లకు, టిప్పర్లకే అవకాశం ఇవ్వండి.
ఎవరికి రూపాయికే ఇస్తుండు, దాన్నే అమలు చేయండి. ఇటుకలకు తక్కువ ధర వస్తుంది, ట్రాన్స్పోర్ట్లో మనోళ్ళకు మిగులుతుంది, ఉపాధి మిగులుతుంది. మేము బూడిదతోటి, ఈ పొల్యూషన్ తోటి నరకం అనిపిస్తూ ఉంటే మాకేం లేకుండా పోతుంది. స్థానిక భూ నిర్వాసితులకు కూడా ప్రియారిటీ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధురానుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition. 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.